పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలోని మాచర్ల రూరల్ మండలం రాయవరం శివారులో ఇండస్ట్రియల్ పార్క్ నందు మౌలిక వసతులకు సంబంధించిన పనులకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి శంకుస్థాపన చేసి ఆయన మాట్లాడుతూ దాదాపు 207 ఎకరాల ప్రభుత్వ భూమిని పరిశ్రమల శాఖకు ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కేటాయించడం జరిగిందని, 2019 వైసీపీ హయాంలో ఆ లక్ష్యానికి తూట్లు పొడిచారని విమర్శించారు. యువత ఉపాధికి పెద్దపీట వేస్తూ 20 లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని వివరించారు. కార్యక్రమంలో పరిశ్రమల శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు, కూటమి నేతలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జోనల్ మేనేజర్ గారు నరసింహారావు గారికి, జనరల్ మేనేజర్ జిల్లా ఇండస్ట్రీస్ సుధాకర్ గారికి, మాచర్ల ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన యువకులకు, ఔత్సాహికులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం. మరి 2019లో ఇక్కడ రాయవరం దగ్గర గుర్తించి మరి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేయాలి, ఈ వెనుకబడిన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఆ రోజు కొన్ని పనులు మీరు చూస్తూ ఉన్నారు. డ్రైన్స్ నిర్మాణం, ఇంటర్నల్ రోడ్స్, ఫార్మేషన్ రోడ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దురదృష్టం, గత 5 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈరోజు ఒక పరిశ్రమ పెట్టాలి అంటే ముందు స్థలం, ఈ స్థలం ఖర్చు, ఈ ఎలక్ట్రిసిటీ, వాటర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవటం తలకు మించిన భారంగా అవుతున్నందువలన మరి యువత చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో యువత నిరుద్యోగంతో బాధపడుతున్నారు. నిరుద్యోగ సమస్యని తగ్గించాలి అనే ఆలోచనతోటి ఏదైతే ఎన్నికల ముందు మరి 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యం, ఒక దార్శనికుడు రాబోయే తరాలకి మరి ముందుగానే బాటలు వేసే మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేర ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక పారిశ్రామిక వాడని, ఒక స్మాల్ అండ్ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ని ప్రోత్సహించే విధంగా మళ్ళీ జీవం పోసి నెల్లూరులో వారు మరి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు జరిపారు గతంలో ఏర్పాటు చేసిన వాటికి. మరి అందులో మన మాచర్లలో కూడా ఇక్కడ 250 ఎకరాలు అనుకుంటాను సరే, 200 ఎకరాల్లో మరి ఏర్పాటు చేయటం జరిగింది. అన్ని సౌకర్యాలు, డ్రైన్స్, విశాలమైన రోడ్లు, నీళ్లు ఇవన్నీ కూడా కల్పించి మరి యువ పారిశ్రామికవేత్తల్ని కానీ పారిశ్రామికవేత్తల్ని కానీ ప్రోత్సహించి తద్వారా ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి. ఇక్కడ లక్ష్యం కనీసం 5,000 మందికి ఇక్కడ ఉపాధి మరి అవకాశాలు కల్పించాలి ప్రతి నియోజకవర్గంలో అనేది ఒక లక్ష్యంగా పనిచేయబోతున్నాం. ముందుకు రావడానికి వెనుకాడుతున్న తరుణంలో ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలకు భరోసా ఇస్తూ ముందుకు నడిపే కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపడతా ఉంది. మనకి ఒక అద్భుతమైన అవకాశం, 175 కిలోమీటర్లు దూరంలో హైదరాబాద్ మరి తెలంగాణ రాజధాని. మన ఉత్పత్తుల్ని పంపించుకోవడానికి కానీ, లేదు ఈరోజు తెలంగాణలో కోట్ల రూపాయలు పెట్టి ఎకరం పొలం కొని ఒక ఇండస్ట్రీ పెట్టాల్సి అనుకున్న వాళ్ళు కూడా మరి మన ప్రాంతం వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ముందుగా స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసి మీరు బ్రతుకుతూ 10 మందిని బతికిస్తూ ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఈ సందర్భంగా యువతని, ఔత్సాహికుల్ని నేను కోరుతా ఉన్నాను. ఇది రాష్ట్రం ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ సమతుల్యంగా ముందుకు తీసుకోవాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రోగ్రాం మనం దేశంలోనే మరి ఈ ప్రోత్సాహాలు అందించడంలో కానీ, ఇందాకనే గౌరవ అధికారులు చెప్పారు, సింగిల్ విండో ద్వారా అన్ని అనుమతులు ఇవ్వటం అనేది మరి మన ద్వారానే మరి రాష్ట్ర దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా అలాగే నెక్స్ట్ 150 ఎకరాల్లో పారిశ్రామిక వాడను కూడా ప్రారంభిస్తాం. ఇంకా 150 ఎకరాలు ఉంది. ఇప్పుడు 50 ఎకరాల్లో స్మాల్ అండ్ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్కి ఈ స్థలాన్ని కేటాయించడం, మిగిలిన 150 ఎకరాల్లో కూడా ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే వాళ్ళకు కూడా కేటాయించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని గెలిపించి మరి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్ని, ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దటంలో కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక నూతన ఒరవడితో వెనుకబడిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోవాలన్న చంద్రబాబు నాయుడు గారి తపనని, ఆలోచనని, మరి అలాగే పరిశ్రమని కూడా అభినందిస్తూ ఈ సభ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాచర్ల వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో మరెన్నో పరిశ్రమలు రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ వచ్చే పారిశ్రామికవేత్తలందరికీ సహకారంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.